AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల పదహైదున జరిగిన బాలుని కిడ్నాప్ కేసులో ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు పంపించినట్లు ఆళ్లగడ్డ అర్బన్ సీఐ రమేష్ బాబు తెలిపారు. సోమవారం టౌన్ పోలీస్ స్టేషన్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆళ్లగడ్డ పట్టణంలోని టౌన్ పోలీస్ స్టేషన్లో అందిన ఫిర్యాదు వివరాలను వివరించారు. ఆళ్లగడ్డ పట్టణంలోని ఒక పాఠశాలలో నాలుగో తరగతి చదువుతున్న చక్రధర్ అనే బాలుడిని వెంకటలక్ష్మమ్మ, సుధాకర్ అనే వ్యక్తులు కిడ్నాప్ చేసి మైదుకూరు సమీపంలో లోయలో పడేసిన కేసుకు సంబంధించి బాలుని తల్లిదండ్రులు భూపాల్, భూదేవిలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ జరిపి ముద్దాయిలను అరెస్టు చేసి నేరానికి ఉపయోగించిన ఒక కారును కూడా స్వాధీనం చేసుకున్నట్లు రమేష్ బాబు తెలిపారు. ముద్దాయి వెంకటలక్ష్మమ్మ బాధితుల కుటుంబానికి అప్పు ఇప్పించడం జరిగిందని, ఈ అప్పు చెల్లించలేదన్న కోపంతోనే బాలుణ్ణి అడ్డు తొలగించేందుకు వీరు పథకం వేసినట్లు తెలిపారు. మూడు వందల అరవై నాలుగు ఐపీసీ సెక్షన్ కింద వీరిపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపినట్లు సీఐ రమేష్ బాబు తెలిపారు.
వెంకటలక్ష్మత్త నేను అంతే.
యాడ తోలుకపోయినారు నిన్ను?
రేపు గారు మటన్
బ్రహ్మంగారి మఠం తోలుకుపోయినారా? అంటే బ్రహ్మంగారి మఠం నీకెట్ట తెలుసు?
చెప్పిన
వాళ్ళు చెప్పినారా? నిన్ను ఏడ ఎక్కించుకున్నారు?
ఏంటికి పిలుచుకోపోయినారు?
నిన్ను ఏడ ఎక్కించుకున్నారు?
మా మా స్కూల్ కాడ
మీ స్కూల్ కన్నా?
స్కూల్ లోపల బయటనా?
బయట
నీ స్కూల్ బ్యాగ్ సైకిల్ ఆడ పెట్టినావు? నీ స్కూల్ బ్యాగ్ సైకిల్ ఆడ పెట్టినావు?
ఆడ టెంట్ వేసిండ్లే.
టెంటు ఆడికి నువ్వెందుకు పోయినావు?
ఆడ పోతుంటే కన్నా ఆపి తీసుకొని పోతున్నాడు.
తీసుకొని పోయిందా? నువ్వే కింద ఇక్కడ చూపు చెప్పు.
వద్దు వద్దు అంటే కన్నా లాక్కొని తీసుకొని
వద్దు వద్దు లాక్కొని తీసుకోపోయిందా? ఇంక లక్ష్యం నేను.
ఐదవ తారీఖున ఆళ్లగడ్డ పోల్ టౌన్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు మేరకు ఆ కేసు వివరాలు ఏమంటే, చక్రధర్ అనే అబ్బాయి రాఘవేంద్ర స్కూల్లో ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు, పదకొండు సంవత్సరాలు. వాళ్ళ అమ్మ పేరు నాన్న పేరు భూపాలు మరియు భూదేవి. అయితే ఈ ఈ వీళ్ళ కుటుంబ పరంగా ఉన్న కొద్దిగా అప్పుల మేరకు ఆ అప్పులు ఇప్పించడంలో ఈ వెంకట లక్ష్మమ్మ అనే వీళ్ళ బంధువు అవుతుంది, దూర బంధువు అనే ఆమె అప్పులు ఇప్పించింది. ఆ అప్పులు కట్టడంలో కొద్దిగా ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి. ఆ మనస్పర్ధల విషయంలో అది మనసులో పెట్టుకొని ఆ అప్పులు కట్టలే కట్టించడానికి ఇబ్బంది పెడుతుందని చెప్పి వెంకటలక్ష్మమ్మ ఆమెకు తెలిసినటువంటి సుధాకర్ అనే ఆళ్లగడ్డకు చెందిన వ్యక్తి సహాయంతో వాళ్ళ పిల్లవాడిని తీసుకొని పోయి కిడ్నాప్ చేసి చంపిన చంపే విధంగా భయపడిస్తే గిన మళ్ళా తిరిగి ఆమె డబ్బుల్ని రాబట్టుకోవచ్చు, వాళ్ళ భయభ్రాంతికి గురి చేయొచ్చు అన్న నెపంతో స్కూల్కి పోయేవాడిని కారులో ఎక్కించుకొని పోయి మైదుకూరు దగ్గర ఆ, చుట్టుపక్కల ఫా ఫారెస్ట్లోకి తీసుకెళ్ళిపోయి అక్కడ చంపడానికి ప్రయత్నించి చనిపోయాడనుకొని అక్కడకి లోయలోకి పడేసి వచ్చేసారు. తర్వాత తర్వాత సైమల్టేనియస్లీ ఆ అబ్బాయికి కొద్దిగా మెలకువ రావడం, అక్కడ ఉన్న వాళ్ళు బస్సు వాళ్ళు పోయే ప్రయాణికులు ఆ పిల్లోని కాపాడి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడంతో మనకి వెంటనే సమాచారం వచ్చేసేసి వాళ్ళ తల్లిదండ్రులతో చర్చించి కేసు నమోదు చేసినాం. ఆ కేసు విచారణలో భాగంగా కా- తదుపరిగా ఈరోజు కేసులో వెంకటలక్ష్మమ్మ మరియు సుధాకర్లని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించేస్తున్నాం. వీళ్ళ మీద కిడ్నాప్ చేసి మనిషిని చంపడానికి ప్రయత్నిస్తున్నారనే కేసు నమోదు చేసినాం under section three sixty four I P C కింద.